Audio Jungle.
మన నంద్యాల రూరల్ మండలం ఏర్పాటు చేసుకోవడం, ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషం. మండలాన్ని మనం ప్రారంభించుకున్నాం ఈరోజు. దీనికి సంబంధించిన సెక్రటేరియట్స్ కూడా ట్యాగ్ చేయడం జరిగింది. ప్రజలకి అధికారులు అందుబాటులో ఉంటూ.
ఇవాళ నూతనంగా నంద్యాల రూరల్ తహసీల్దార్ ఆఫీస్ని మనం ప్రారంభించడం జరుగుతుంది. మనకి కొత్త జిల్లాలు ఫామ్ అవుతున్న తర్వాత ప్రజలకు సేవలు కానీ, సర్వీసెస్, సంక్షేమ పథకాలు అన్నీ కూడా సత్వరంగా ప్రజలకు రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు నంద్యాల రూరల్, నంద్యాల అర్బన్ బైఫర్కేట్ చేయడం జరిగింది. ఇందాక మేడం చెప్పినట్టు మొత్తం ఉన్న 20 రెవెన్యూ గ్రామాలకు సంబంధించి 13 గ్రామాలు రూరల్కి, 7 గ్రామాలు అర్బన్కి కేటాయించడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం సర్వీసెస్ కానీ ఏవైనా సరే ప్రజలకు చాలా మంచి విధంగా అందించాలని ఇద్దరు తహసీల్దార్స్ని కోరుకుంటున్నాం.
చాలా సంవత్సరాల తర్వాత ఈ ఆఫీస్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. ఇన్నేళ్ళు, 6 ఏళ్ల తర్వాత దీన్ని మళ్ళీ ఒక 6, 7 ఏళ్ళు అయిందే, మరి 7 ఏళ్ళు అయింది. మళ్ళీ ఇప్పుడు ఓపెన్ చేసుకోవడం అంటే మధ్యలో జరిగిన సంఘటనల గురించి ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే మీరు బ్రేక్ఫాస్ట్ చేయలే, చాలాసేపు నుంచి ఉన్నారు కాబట్టి ఈ అవకాశం కలిగించారు కలెక్టర్ గారికి, జేసీ గారికి. మరి ఇప్పుడే ఎంఆర్ఓ, ఈ అమ్మాయికి మంచి అవకాశం ఇస్తే ఆ అమ్మాయి చేతిలో చేసుకున్నాను. కర్మ సరే. Okay, thank you. నమస్కారం.